మనం ఈ మలయాళం సినిమాలని తమిళ సినిమాలని మరాఠీ సినిమాలని బా ఏం కంటెంట్ ఉందరని అమోసల బల్లెగొండ సినిమాలు చాలా బాగున్నాయి ఇట్లాంటివి చూడాలని చూసి ఆస్వాదించి ఇట్లాంటివి చూస్తే బాగుండు అనుకుంటారు అట్లాంటిది ఈ సినిమా నిజంగా జీవితం ఎంఐ చెప్పినట్టు చాందిని చెప్పినట్టు జీవితం ఉంటుంది ఇందులో జీవితాల్లో జీవితంలో ఏం కోల్పోతున్నాం ఏం ఆశిస్తున్నావు కోల్పోయిన వాటిని మళ్ళీ తిరిగి పొందాలంటే ఏం చేయాలి ఆశించిన వాటిని దక్కించుకోవాలంటే ఏం చేయాలి కుటుంబాల మధ్య ఉండే ఘర్షణ బాణాన చెప్పినట్టు తండ్రి కూతుర్ల మధ్య ఉండే ఘర్షణ ఒక మధ్య తరగతి కుటుంబంలో ఉండే ఘర్షణ ఇద్దరు ఆడపిల్లలను పెట్టుకొని ఓ చిన్న మ్యూజిక్ షాప్ నడుపుకునే ఓ ముసలోడు వాడి లక్ష్యాన్ని సాధించడానికి వాడు ఎదుర్కొన్న పరిస్థితులు అనుకూల పరిస్థితులు ఎవడైనా సాధిస్తాడు విజయాన్ని ప్రతికూల పరిస్థితుల్లో క్షణం క్షణం ఎదురయ్యే పరిస్థితుల్లో ఇండస్ట్రీలో ఉన్న మనందరికి బాగా తెలుసు ఎట్లాంటివి ఎన్నో కళలు కానీ ఇక్కడికి వస్తుంటాం ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయో అన్నోళ్ళందరికీ సీనియర్లు అన్న బాగా కానీ అసలు ఎన్నెందుకు ద మెగాస్టార్ చిరంజీవి గారు ఈ రోజున ఒక మెగాస్టార్గా ఉన్నాడు ఆయన జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకులు ఎన్ని తట్టుకొని పడి లేచి నిలబడితే అక్కడ అంత ఎత్తులో ఉన్నాడు ప్రతి మనిషి జీవితం ఏదైనా ఏ ఆశయమైనా సరే ప్రతికూల పరిస్థితుల్లో విజయం సాధించిన వాళ్ళే గొప్పోళ్ళు అవుతారు అంటే కథ మొత్తం నేను చెప్పకూడదు టేజర్ చూస్తే మీ పాటికి అర్థమై ఉండాలి బాగుంది టేజరు ఒక్క మాట అయితే చూతా ఈ సినిమా నాతో చేయాలని ఈ పిల్లోడు శివ అనే పాలడుగా శివ అనే కుర్రోడు మూడు సంవత్సరాలు వెయిట్ చేశాడు కరోనా ముందు నుంచి నేను ఎందుకు రా సామె నా మీద ఎందుకు ఇట్ట పెట్టుబడి అంటే లేదు మీరే చేయాలండి అన్నాడు కరోనా అంత అయిపోయింది పుష్ప అయిపోయిన తర్వాత ఓ రోజును తెల్లారుజామని చూస్తే కారు వేసుకుని ఇంటి ముందు ఉన్నాడు అమెరికా నుంచి వచ్చి మా ఊరు వచ్చాడు ఎవరో సామె అంటే మీరు చేయాలండి అని అన్నాడు ఏంది ఇంత పట్టుబడతాడని చెప్పి తీరా సినిమాలోకి వెళ్ళిపోయిన తర్వాత షూటింగ్కి వెళ్ళిన తర్వాత అతను పడే తపన అది ఎట్లా అర్థం కదా నాకు అసలు నిద్రాహారాలు మానేసి ఆ షాట్ వచ్చేదాకా నేనైతే చాలాసార్లు దిట్ స్వామి కింద పెడతావు పైన పెడతావు ఎట్టా పెడతావు ఎట్టా పెడతావు మొత్తం తీసేస్తావు ఎన్నిసార్లు చేయాలని చాలా ఇసుకుపడ్డా కానీ తర్వాత అవుట్పుట్ చూసిన తర్వాత మొత్తం ఫస్ట్ ఎడిటింగ్ అయిన తర్వాత ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూపించాడు వడమ్మ బడవ నిజంగా చూడాల్సిన సినిమా అండి ప్రతి మనిషిలో ఆ సినిమా చూసిన తర్వాత ప్రతి మనిషి తను దాన్ని తట్టుకుంటాడు నిజంగా తట్టుకుంటాడు జీవితం లేదన్నా కోల్పోయి ఉంటే అటువంటి కంటెంట్ ఉన్న సినిమా ఇట్లాంటి సినిమాలు తీయడానికి ధైర్యం కావాలా ఆ ధైర్యం నిజంగా రంగారావు గారు వాళ్ళ అబ్బాయి డబ్బులు వస్తాయా రావా అన్న తర్వాత సంగతి ఆ కథను నమ్మి ఆ డైరెక్టర్ని నమ్మి ఇందులో స్టార్ కాస్టింగ్ ఎవరు లేరండి ఇది మామూలు నటులే అందరం ఉందా ఒక్క ఉన్న ఒక్క స్టార్ ఎవరంటే అదిగో మా చాందిని ఇంకా వీళ్ళందరితో గురించి చెప్పాలంటే ఒక్కొక్క మాట చెప్తా ఫస్ట్ భానుచందర్ గారు ఆయన ఫైటింగ్లు ఆయన ఎవ్వరు అది నిరీక్షణ అన్న బా ఆ డైరెక్టర్ శిష్యుడితే వెట్రి మరంది విచారణ చేసింది నేను అది సో ఆయనతో నేను రెండు సీన్లు ఇచ్చేసాను ఎంత ఆనందం అంటే నేను చెప్పుకోలేను బయటికి అది చెప్పుకుంటేనే వాళ్ళు ఎట్ట అనుకుంటారో నాకు తెలియదు నాకు చాలా ఆనందం వేసిందన్న అట్లానే ఆమని గారు ఎక్కడ ఆమన్ ఎక్కడ అజయ్ ఘోష్ అవునా భార్యగా ఎంతమంది హీరోలను చూసి ఉంటుంది ఆమెతో చేయటం ఇక నువ్వు చూడగానే ఎక్కడో గాలిద్దా మడిచిన చూస్తే నాకు అట్లాంటి హీరో ఆ వెళ్ళిన క్యారెక్టర్ అమిత్ అసలు అతను చూపులు కానీ ఆ క్యారెక్టరైజేషన్ కానీ ఏమో నేను అనేవాడిని అసలు ఎవరినో పెట్టాలనుకుంటే ఈయన్ని నెహా ఆయన ఆకరూడు ఎందుకు అయ్యి అని అన్న పెట్టిన తర్వాత బలె క్యా మళ్ళీ నిర్ణయం అబ్బాయి అసలు అమిత్ ఎంత యారగెన్సీ ఎక్కడో కాలిద్దానని అతను కాలిద్దా ఆ కరోనా చూస్తే ఆ క్యారెక్టర్ జే ఇకపోతే ఊరు అదిగో మావాడు నా బామరిది క్యారెక్టర్ మంచి ఆర్టిస్టు ఇక అన్న దయానంద రెడ్డి అన్నతో పబ్లో రెండు మూడు సీన్లు అంటే నిజంగా నేను అంటే దమ్ముని నోడుతూ అంటే యువతుడికి కూడా దమ్మెందు మనం తేల్చుకోవాలన్నట్టు ఉంటుంది మనం ఎరగదీస్తే కాదు ఎదుటోడు కూడా ఎరగదీయాల అప్పుడే ఆ సీన్ పండిద్ది దయానందనతో పబ్బులు చేస్తుంటే అతను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి నేను చెబుతుంటే ఆటోమేటిక్గా నాకు ఇది వస్తుంది నాకు ఎంత ఇదంటే డీజే నేర్చుకోవడానికి ఈ వయసులో భయపడలేదు సార్ దానికోసం ప్రయత్నం చేయటంలో భయపడనండి నిజంగా ఏడ్చేస్తున్నాను నేను అసలు అమ్మ ఆయన ఒక్కసారి జాలి గట్ల చూస్తాడు నీకు ఇవ్వలేను మూర్తి అని అంటే ఆ తర్వాత మళ్ళీ ఒక సందర్భంలో వెయిటర్గా పబ్బుల్లో తాగి తందనలాడి కక్కుంటే అవన్నీ తీసేయటం ఆ ఉద్యోగానికి వస్తే అతను బాధపడే సీన్ ఉంటుందండి అమ్మ థ్యాంక్స్ అన్న ఎంతకంటే నేనేం చెప్పలేను ఇక పోతే ఈ అమ్మాయి అంటే నాకు మహా కోపం నిజంగా చూస్తున్నా ఏంది ఇంత యారగెన్సీగా ఉంటుంది ఏంది అనుకునేవాడిని షూటింగ్లో తర్వాత ఈ పిల్లతో చేస్తంటే నిజంగా నేను ఈర్షిపడ్డా అమ్మని అమ్మ ప్రతి డైలాగ్ అసలు ఎంత న్యాచురల్గా చెప్పిద్దంటే చాందిని ఎంత న్యాచురల్ నేను అనుకుంటాను నా మీద నాకు గర్వం ఉండేది అమ్మ మనం బలి ఎరగదెత్తాం ఏంది ఇంకా రాలేదు ఇం షార్ట్లకి అని అనుకున్నాను వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మైండ్ అసలు అంటే నాకు కోపం ఉంటుంది మళ్ళీ ఏం తేనిసేపు నన్ను ఇక్కడ నిలబెట్టి అనుకునేవాడిని తీరా వచ్చిన తర్వాత ఈ అమ్మాయితో చేస్తంటే ఓ అమ్మ అమ్మాయి మనల్ని మింగేత్తం ఇంద్రబాబు డైలాగ్లో అనుకుని ఇంకా ఎట్లా చేయాలి నిజంగా అమ్మాయి నీకు చాలా థ్యాంక్స్ అమ్మాయి చిన్నదాను పోయిన సరే గొప్ప నటి మన అమ్మాయి కన్ఫర్మ్ అంటే కసి పెరిగిద్ది కొందరితో చేస్తుంటే తెలుసా ఓరక మనం చేయగలనే కుదరదు ఎదుట ఆర్టిస్టులు అందుకే నేను ఎవరైనా డైరెక్టర్ కాదు చెప్పేటప్పుడు అబ్బాయి నా పక్కన ఎవరు ఎవరు చేస్తారయ్యా బలుపుతో కాడుగా కాదు అనేది బాగా చేయగల సమర్థులను పెడితే అది బాగుంటుంది సినిమా బాగుంటుంది అందరం బాగుంటాం ఉద్దేశంతో